అందరికీ నమస్కారం. Welcome to my channel Schemes zone Telugu. ఈరోజు మనం ఈ వీడియోలో హౌస్ హోల్డ్ మ్యాపింగ్కు సంబంధించి పలు విషయాలు అనేవి డిస్కస్ చేద్దాం. ముందుగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో అసలు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఎందుకు అవసరము, దాంట్లో కొత్తగా యాడ్ అవ్వాలంటే ఎలా, డిలీట్ అవ్వడం ఎలా, లేదా రెండు కుటుంబాలని అంటే ఒకటే ఫ్యామిలీలో రెండు హౌస్ హోల్డ్ మ్యాపింగ్స్లో ఉన్నప్పుడు వాళ్ళని మెర్జింగ్ ఎలా చేయాలి అనేది ఈరోజు మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేసి నలుగురికి షేర్ చేయండి. కమింగ్ టు the topic, ముందుగా మనము హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది రెండు విధాలుగా చేసుకోవచ్చు. ముందుగా అసలు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అంటే ఏంటి, అసలు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఎందుకు చేసుకోవాలి, దానివల్ల ఉపయోగాలు ఏంటి అని చూద్దాము. ముందుగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అంటే జస్ట్ మనము మన కుటుంబము ఆన్లైన్లో గవర్నమెంట్ రికార్డ్స్లో ఉంది అని తెలియజేసే ఒక డేటా. ఇంతకుముందు బుక్స్లో రాసేవాళ్ళు, అలా కాకుండా ఇప్పుడు ఆన్లైన్లో మా కుటుంబము, ఈయన తల్లి తండ్రి ఇలా పిల్లలు వీళ్ళంతా ఒక కుటుంబము అని తెలియజేస్తూ మన హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది యాడ్ చేయించుకుంటాము. సో మనందరికీ తెలుసు ఆల్రెడీ తల్లికి వందనంకు సంబంధించి, రైస్ కార్డుకు సంబంధించి హౌస్ హోల్డ్స్ ఇష్యూలో చాలామంది లేరని, లేదంటే పలు రకాల ఇష్యూస్ రావడం జరిగింది. మనం ఆల్రెడీ మన వీడియోలో కూడా చెప్పాము, ఒకసారి అసలు ఎలా చెక్ చేసుకోవాలి, ఏమేమి పారామీటర్స్ చూడాలి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో అనేది కూడా డీటెయిల్ వీడియో అనేది మన ఛానల్లో ఉంది. ఒకవేళ ఎవరన్నా కొత్తగా వచ్చినట్లయితే ఆ వీడియో కూడా చూడండి, మనము మీకు అర్థమవుతుంది. అలాగే అసలు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఇప్పుడు ప్రతి స్కీమ్కి రేషన్ కార్డు ఎలాగో హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది ఖచ్చితంగా చూస్తున్నారు. సో ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో అంటే ఈ రాష్ట్ర పౌరుడు అని తెలియజేసేది హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఒక రకంగా. సో ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఉంటేనే వాళ్ళకి ఏ సర్టిఫికేట్ అయినా, ఏ స్కీమ్ అయినా, ఏదైనా ఏది లబ్ధి పొందాలన్నా కూడా అతడు స్టేట్ గవర్నమెంట్ రికార్డులో ఉండాలంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఖచ్చితంగా అయి ఉండాలి. సో మనము హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది రెండు విధాలుగా చేసుకోవచ్చు. ఒకటి మన సొంతంగా చేసుకోవచ్చు, లేదా ఇంకొకటి సచివాలయంకి వెళ్ళైనా చేసుకోవచ్చు. సో ఇక్కడ ఇది ఫ్రంట్ పేజ్ అండి. ఫస్ట్ కానీ చూపిస్తాను నేను ఎలానో. సో ఇక్కడ సెల్ఫ్ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అని మనం గూగుల్లో టైప్ చేసినప్పుడు ఇలా మనకి రావడం జరుగుతుంది. సో ఇక్కడ నేను ఫస్ట్ ఆప్షన్ అనేది సెలెక్ట్ చేసుకుంటాను. సెలెక్ట్ చేసుకున్నట్లయితే మనకి ఇట్లా పేజ్ ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ నేను కన్సర్న్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో నెక్స్ట్ లాగిన్ మీద క్లిక్ చేసినట్లయితే మళ్ళీ ఆధార్ అథెంటికేషన్ కన్సర్న్ అడుగుతుంది. సో ఇక్కడ నేను కన్సర్న్ ఇచ్చి ఇక్కడ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసినట్లయితే మనకు సెండ్ ఓటీపీ అని అడుగుతుంది. సో తర్వాత ఓటీపీ ఎంటర్ చేసినట్లయితే మనకు ఒకవేళ మనం ఆల్రెడీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నట్లయితే మనకు you are already in household mapping అని వస్తుంది. ఒకవేళ లేదు, మనం అసలు ఎక్కడ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేము అంటే కనుక మనకు ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. ఆ పేజ్లో ఇప్పుడు ప్రజెంట్ నేను ఆల్రెడీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నాను కాబట్టి నేను చూపించలేను. 99% అందరూ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటారు, ఎవరో తప్ప అందరూ ఉంటారు, అలాంటి వాళ్ళ కోసమే ఇది. సో వాళ్ళు ఏం చేయాలంటే నెక్స్ట్ ఫామ్ ఓపెన్ అవుతుంది. ఆ డీటెయిల్స్ అన్ని జస్ట్ బేసిక్ డీటెయిల్స్ ఉంటే date of birth, caste, sub caste, religion, education qualification, address ఇలా అడుగుతుంది. తర్వాత మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా యాడ్ చేయాలనుకుంటున్నారా అని అడుగుతుంది. సో మనము ఎస్ క్లిక్ చేసినట్లయితే వాళ్ళ ఆధార్ నెంబర్ అడుగుతుంది. వాళ్ళ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయగానే వాళ్ళు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నట్లయితే మీరు ఆటోమేటిక్గా వాళ్ళ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోకి యాడ్ అవుతారని అడుగుతుంది. మనం ఎస్ క్లిక్ చేసినట్లయితే మీరు ఆటోమేటిక్గా మీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీరు యాడ్ అయిపోతారు. లేదు వాళ్ళు కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేనట్టయితే మీ ఇద్దరు కలిసి ఒక సపరేట్ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అయినా ఉండొచ్చు. ఈ సింగిల్ పర్సన్ అయినా కూడా సపరేట్ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది చేసుకోవచ్చు. వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీలోకి ఒకవేళ పొరపాటున సింగిల్ మెంబర్గా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేసుకున్నట్లయితే వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్లోకి యాడ్ అవ్వడానికి మెర్జింగ్ అనే ఆప్షన్ అనేది మనం యూజ్ చేస్తాము. అది కూడా చూపిస్తాను. సో ఇప్పుడు ఇది ఒక ప్రాసెస్, ఇది మనం చేసుకునేది. సో మనం చేసుకున్నప్పుడు ఏంటంటే చాలా నీట్గా డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా చూసుకోవాలి, చూసుకొని జాగ్రత్తగా చేసుకోవాలి. రెండో విధానము మనం సచివాలయంలో ఎంప్లాయీ లాగిన్ ద్వారా మనము లాగిన్ చేసుకోవచ్చు. అది కూడా చూపిస్తాను ఇప్పుడు. సో ఇక్కడ ఇది digital assistant login. Digital assistant లాగిన్లో ఇక్కడ సర్వీసెస్ మీద క్లిక్ చేసినట్లయితే మనకి ఈ ఫామ్, ఈ లిస్ట్ ఆఫ్ సర్వీసెస్ అనేది మనకు ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మనకి చూసినట్లయితే ఇక్కడ missing citizen in household tagging అంటే అది ఆప్షన్ నెక్స్ట్ నేను తర్వాత చెప్తాను. ఇప్పుడు మనకి ఇక్కడ ఉంది adding family member అనే ఆప్షన్ ఉంది. ఈ ఆప్షన్ యూజ్ చేసుకొని మన ఫ్యామిలీలో ఎవరైనా పర్సన్ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో అసలు లేనట్లయితే ఈ ఆప్షన్ ఇచ్చేసి మనం వాళ్ళని యాడింగ్ అనేది చేసుకోవచ్చు. జస్ట్ ఇది ఇప్పుడు క్లిక్ చేసి చూపిస్తాను, ఓపెన్ చేసి చూపిస్తాను నేను. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే క్లస్టర్ అడుగుతుంది. మనము క్లస్టర్ అంటే ఆ వాలంటీర్, ఇంతకుముందు మనకి ఏ వాలంటీర్ ఉన్నాడో ఆ వాలంటీర్ పేరు చెప్తే ఆ క్లస్టర్ని ఆటోమేటిక్ సెలెక్ట్ చేస్తారు. సెకండ్ హౌస్ హోల్డ్ అని ఉంది. ఇక్కడ హౌస్ హోల్డ్ అంటే మీరు కొత్తగా అసలు డేటాబేస్లో లేకుంటే న్యూ అని సెలెక్ట్ చేసుకొని మీ ఫ్యామిలీని సపరేట్గా చేయడం జరుగుతుంది. లేదా ఆల్రెడీ మా ఫ్యామిలీ మెంబర్స్ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారు, నేను ఒక్కరిని లేను అంటే కనుక ఎగ్జిస్టింగ్ అనేది క్లిక్ చేసి అక్కడ ఎగ్జిస్టింగ్ మీద క్లిక్ చేయగానే లిస్ట్ ఆఫ్ హౌస్ హోల్డ్స్ అనేది వస్తుంది ఆ క్లస్టర్కి సంబంధించి. ఆ దాంట్లో మీ ఫ్యామిలీ మెంబర్స్ని సెలెక్ట్ చేసుకొని వాళ్ళ దాంట్లో మిమ్మల్ని యాడ్ అనేది చేయడం జరుగుతుంది. సో ఇది రెండో ప్రాసెస్. సో మనము బెటర్ ఎప్పటికైనా మనం సెల్ఫ్ చేసుకునే బదులు ఒక ఉద్యోగి లాగిన్ ద్వారా చేసుకున్నట్లయితే వాళ్ళకు రెస్పాన్సిబిలిటీ ఉంటుంది కాబట్టి కరెక్ట్గా డేటా అనేది ఎంటర్ చేస్తారు. ఏమైనా సమస్యలు ఉన్నా కూడా వాళ్ళ లాగిన్ ద్వారా అయితే ఖచ్చితంగా రెక్టిఫై అవుతాయి. కాబట్టి అందరూ సెల్ఫ్ లాగిన్ బదులు అవకాశం ఉంటే ఖచ్చితంగా ఎంప్లాయీ దగ్గరే చేయించుకోండి. ఈ అవకాశం లేనప్పుడు మాత్రమే మీరు సెల్ఫ్ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది చేసుకోండి. అలాగే రెండవది డిలీట్ అవ్వడం ఎలా. ఇక్కడ రెండు ఆప్షన్స్ ఉన్నాయండి మనకి. కేవలము డిలీట్ అంటే ఒకటి వాళ్ళు చనిపోయి అయినా ఉండాలి, లేదా మ్యారేజ్ అయ్యి వేరే హౌస్ హోల్డ్లోకి ట్రాన్స్ఫర్ అవ్వగలరు. కానీ డిలీట్ అయితే ఎవరిని చేయలేరు, అసలు ఆప్షన్ ఉండదు డిలీట్ అనేది. కేవలం చనిపోయిన వాళ్ళను మాత్రమే డిలీట్ చేస్తారు. ప్రజెంట్ ఆ డిలీట్ ఆప్షన్ అనేది కూడా లేదు. కొత్తగా హౌస్ హోల్డ్ ఎడిట్ అని ఒక యాప్లో ఒక ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. అది దానికి సంబంధించి ఎస్ఓపి ఇంకా రాలేదు. ఆ ఎస్ఓపి వచ్చినట్లయితే ఇలా ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటే వాళ్ళని దాంట్లో మార్క్ చేసే అవకాశం కల్పించారు. దాని గురించి కూడా ఎస్ఓపి రాగానే నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మేబీ దాంట్లో ఏమన్నా మన హౌస్ హోల్డ్లో తప్పులుంటే ఈ పర్సన్ మన హౌస్ హోల్డ్ మెంబర్ కాదు అని ఎడిట్ చేసుకునే ఆప్షన్ ఇవ్వచ్చు అనుకుంటున్నాను. అలాగే రెండవది, మ్యారేజ్ అయినప్పుడు మాత్రమే మనము మన హౌస్ హోల్డ్ నుంచి అబ్బాయి హౌస్ హోల్డ్లోకి మైగ్రేట్ అవ్వగలం. ట్రాన్స్ఫర్ అనేది చేస్తారు తప్ప డిలీట్ చేయరు. మనం ఇక్కడ డిలీట్ అయ్యి అక్కడ యాడ్ అవ్వడానికి ఉండదు. చనిపోయినప్పుడు మాత్రమే డిలీట్ చేస్తారు. మిగిలిన అన్ని కేసెస్ కూడా ట్రాన్స్ఫర్ అనేది చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు మనకి మ్యారేజ్ మైగ్రేషన్ అనే ఆప్షన్ మాత్రమే ఉంది. ఆ మ్యారేజ్ మైగ్రేషన్ ఆప్షన్ అని యూజ్ చేసి వైఫ్ హస్బెండ్ దాంట్లోకి యాడ్ అవ్వచ్చు. వైఫ్ అండ్ పిల్లలకి కూడా అవకాశం కల్పించారు. ఆ పిల్లలు వైఫ్ అనే వాళ్ళు అలా యాడ్ అవ్వచ్చు. ఈ ఆప్షన్ యూజ్ చేసుకుని ఎవరికైనా కొంతమందికి అన్నోన్ పర్సన్స్ అనే వాళ్ళు యాడ్ అయ్యారు. సో ఇది అన్నోన్ పర్సన్స్కి అన్ని చోట్ల అన్ని వేళలా ఈ ఆప్షన్ అనేది ఉపయోగపడదు. సో if in case ఇది పాసిబుల్ ఉంటే మ్యారేజ్ మైగ్రేషన్ ఇచ్చేసి వాళ్ళని వాళ్ళ హౌస్ హోల్డ్లోకి ట్రాన్స్ఫర్ చేయించుకోండి. అలాగే నెక్స్ట్ రెండు కుటుంబాలని మెర్జింగ్ చేయడం ఎలా అంటే, ఒకటే ఫ్యామిలీ మెంబర్స్ రెండు హౌస్ హోల్డ్ మ్యాపింగ్స్గా యాడ్ అయ్యి ఉంటారు. దానివల్ల ఏమవుతుందంటే తల్లికి వందనంకు సంబంధించి ఎస్పెషల్లీ నేను విన్నది, తల్లి ఒక హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటుంది, తల్లి ఒక పిల్లవాడు ఒక హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటాడు, తండ్రి ఇంకో పిల్లవాడు ఇంకో హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటాడు, లేదంటే పిల్లలు వాళ్ళ అమ్మమ్మ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటారు. కానీ యాక్చువల్గా చూస్తే వీళ్ళంతా కలిసే ఉంటారు. సో ఆన్లైన్లో వీళ్ళు డిఫరెన్స్ అనేది రావడం జరిగింది. సో ఇలాంటి వాళ్ళకి ఏంటంటే మనకు ఇక్కడ ఒక ఆప్షన్ ఉంది, merging of two households అని. మెర్జింగ్ ఆఫ్ టూ హౌస్ holds ఇది డిఏ లాగిన్ అండ్ పిఎస్ లాగిన్లలో మాత్రమే ఉంటుంది, వేరే వాళ్ళ లాగిన్లో ఉండదు. సో ఇక్కడ ఈ merging of two households అనేది యూజ్ చేసి మనము ఆ రెండు కుటుంబాలని ఒక హౌస్ హోల్డ్ మ్యాపింగ్గా చేయొచ్చు. ఇప్పుడు అది ఒకసారి ఎంటర్ చేసి చూపిస్తాను.
ఇది సర్వర్ ఇష్యూ ఉన్నట్టుందండి, ఇది జస్ట్ ఓపెన్ అవ్వట్లేదు. దీంట్లో మనకి రెండు హౌస్ హోల్డ్స్కి సంబంధించిన మెంబర్స్ యొక్క ఆధార్ నెంబర్స్ మనం ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఎంటర్ చేసి వాళ్ళు ఇద్దరు ఆ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఒకళ్ళు, ఈ ఇద్దరివి ఆధార్ నెంబర్స్ ఎంటర్ చేసి ఆ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోంచి ఒకళ్ళు, ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోంచి ఒకళ్ళు తంబేసినట్లయితే ఆ రెండు హౌస్ హోల్డ్స్ అనేది కలిసిపోయి సింగిల్ హౌస్ హోల్డ్గా మారిపోతుంది. సో వాళ్ళకి రేపు ఫ్యూచర్లో ఎటువంటి ఇబ్బంది రాదు. సో మీరందరూ కూడా ఒకసారి మనము ప్రీవియస్ వీడియోలో చెప్పినట్లు మీ ఒకసారి అందరూ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది చెక్ చేసుకోండి. అందరి డేటా కరెక్ట్గా ఉందా లేదా, మీ హౌస్ హోల్డ్లోనే అందరూ ఒక హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోనే ఉన్నారా లేదా, ఎవరైనా ఎక్స్ట్రా యాడ్ అయ్యారా, ఏమైనా రిమార్క్స్ చూపిస్తున్నాయా, ఇవన్నీ ఒకసారి క్రాస్ చెక్ చేసుకుని అన్నీ పర్ఫెక్ట్గా ఉంచుకున్నట్లయితే మనకి రేపు ఫ్యూచర్లో వచ్చే స్కీమ్స్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. మనము స్కీమ్స్ వచ్చాక మనము అప్పుడు కంగారు పడి ఇది రాంగ్ ఉంది అని చేస్తే అది అవ్వదు. సో మనం ముందు జాగ్రత్తగా అవన్నీ కరెక్ట్గా చెక్ చేసుకుని కరెక్ట్గా ఉంచుకున్నట్లయితే రేపు స్కీమ్ రాగానే ఎటువంటి ఇబ్బంది లేకుండా మనము మొదటి విడతలోనే బెనిఫిట్ అనేది పొందగలము. Thank you అండి. Thank you for watching. జై హింద్.